వాతావరణ మార్పులు, పరిస్థితులు వ్యవసాయ రంగాన్ని సంక్షోభంలోకి నెట్టాయి. ప్రకృతి విధ్వంసం, పెరిగిన భూతాపం ఫలితంగా వర్షాకాలంలో కూడా వర్షాల కోసం ఎదురు చూడాల్సిన పరిస్థితి. ఇది ఇలాగే కొనసాగితే రేపటి రోజు తాగునీటికి ఇక్కట్లు తప్పవు. ఇలాంటి పరిస్థితుల్లో నీరు కట్టి పంటలు పండించడం అసాధ్యమవుతుంది. అందుకే ఇప్పటి నుంచే ప్రత్యామ్నాయంగా రైతులు తక్కువ నీటితో పండే పంటలు, వర్షాధారిత పంటల వైపు మళ్లడం మంచిది. ఇది రైతుకు, సమాజానికి శ్రేయస్కరం. నీటి అవసరం అంతగా లేని కోవలో ముందు వరుసలో ఉండేవి చిరుధాన్యాలు. ముఖ్యంగా మార్కెట్లో అండుకొర్రలకు మంచి డిమాండ్ ఉంది. సాగు చేయాలనుకునే రైతులకు సరైన సమయం ఇదే.
అండుకొర్ర ప్రాచీన అరుదైన భారతదేశ ఆహార పంట. స్థానిక వన్య పంటల నుంచి రూపొందిందని ఆధారాలు తెలుపుతున్నాయి. తక్కువ నీటి లభ్యత కలిగిన సారం లేని నేలల్లో సాగు చేస్తారు. వాతావరణ మార్పుల సంక్షోభాన్ని తట్టుకుని దిగుబడులనిస్తుంది. వీటిలో పోషకాలు ఎక్కువగా ఉంటాయి. గ్రామీణ పేదల్లో ఉన్న పోషక లోపాలను, పట్టణ, నగర ప్రజల్లో ఉన్న జీవనశైలి వ్యాధులకు అండుకొర్ర ఒక చక్కని పరిష్కారం. అండుకొర్ర సాగు కొన్ని రాష్ట్రాలకే పరిమితమైంది. కనుమరుగవుతున్న దశలో ఆరోగ్య ఉపయోగాల రీత్యా తిరిగి అండుకొర్ర సమాజంలో ప్రాచుర్యంలోకి వచ్చింది. ఈ పంట బెట్టను, వేడిని తట్టుకుంటుంది. లోతట్టు, వరద ముంపు ప్రాంతాల్లో కూడా సాగుకు అనుకూలం. వీటితో అన్నం, రొట్టె, గంజి చేసుకుంటారు. ప్రతికూల వాతావరణంలో కూడా పంట పండుతుంది. ముఖ్యంగా మే నుండి ఆగస్టు మాసాల్లో అండుకొర్ర విత్తనం వేసుకోవచ్చు. గొర్రు ద్వారా విత్తనం వేస్తే సాళ్ల మధ్య 30 సెంటీమీటర్లు ఉండేలా, మొక్కల మధ్య 7.5 సెంటీమీటర్ల దూరం ఉండేలా చూసుకోవాలి. ఇందుకోసం 3 కిలోల విత్తనం సరిపోతుంది. అదే వెదజల్లే పద్ధతిలో అయితే 5 కిలోల విత్తనం అవసరం. భూసార పరీక్ష ఆధారంగా ఎరువుల అవసరముంటుంది. ఎకరాకి 4 టన్నుల పశువుల ఎరువును ఆఖరి దుక్కిలో వెయ్యాలి. 8 కిలోల చొప్పున నత్రజని, భాస్వరం ఎరువులను విత్తేటప్పుడు వెయ్యాలి. విత్తిన 25 నుంచి 30 రోజుల తరువాత మరో 8 కిలోల నత్రజనిని పైపాటుగా వెయ్యాలి. అండుకొర్రను ఏకపంటగా, మిశ్రమ పంటగాను సాగు చేసుకోవచ్చు. అండుకొర్ర స్వల్పకాలిక పంట. విత్తిన 75 నుంచి 85 రోజుల్లో కోతకు వస్తుంది. ఎకరాకు సగటున 7 నుండి 8 క్వింటాళ్ల ధాన్యం దిగుబడితో పాటు 4 టన్నుల ఎండుచొప్ప దిగుబడి వస్తుంది. అండుకొర్ర ధాన్యం నుండి కింటాకు కేవలం 40 నుండి 45 కిలోల బియ్యం మాత్రమే వస్తాయి. అండుకొర్ర విత్తనం కావాలనుకునే రైతులు నంద్యాల ప్రాంతీయ వ్యవసాయ పరిశోధనా స్థానంలో సంప్రదించవచ్చు.